ఇంటర్నల్ డిజిటల్ ప్రింట్ ఉంది, ఇదేమో జరీ booties.
Yes, zari buttis, right. Digital print పైన జరీ బుటీస్, మొత్తం నెక్ పైన హ్యాండ్ వర్క్ యోక్ వచ్చేస్తుంది. పార్టీ వేర్కి అయితే కళ్ళు మూసుకుని తీసుకోవచ్చు వెరైటీ.
అవునండి.
ఇది కూడా మొత్తం థ్రెడ్ వర్క్ ఎంబ్రాయిడరీ వస్తుంది మనకు, చాలా బాగుంటుంది వెరైటీ. ఇది బాటమ్ మనకు వచ్చేసి ఇక్కట్ లాంటి ప్రింట్ లేదంటే జామెట్రికల్ ప్రింట్స్ లాంటి బాటమ్ వచ్చేస్తుంది.
ఓకే అండి.
అండ్ దుపట్టా కూడా మనకు సిల్క్ ఫ్యాబ్రిక్ లోనే వస్తుంది. దుపట్టా బార్డర్ ఇలా చాలా బాగుంటుంది. కలర్స్ అయితే సూపర్గా ఉన్నాయి మేడం ప్యాటర్న్ లో, చాలా సూపర్ లుక్ వచ్చేస్తుంది మీకు.
సో వేసుకుంటే లుక్ ఇలా వస్తుంది. యా,
ఇది 100% రియాన్ ఫ్యాబ్రిక్ పైన వస్తుంది, చాలా బాగుంటుంది వెరైటీ.
ఓకే.
బాటమ్ అలానే దాంతోపాటు కాంట్రాస్ట్ వచ్చేస్తుంది మనకి ఇలా బాటమ్ మొత్తం పోల్కా డాట్స్ మీరు.
దుపట్టా కూడా షిఫాన్ దుపట్టా మీద ఇదంతా ఉలెన్ స్టైల్ వర్క్ అనేది ఇచ్చారు.
Right,
beautiful item అండి, కాటన్లో soft cotton.
soft cotton, 100% cotton, Kalamkari print వచ్చేసింది. యోక్ వచ్చింది. యోక్ అంటే మనకు బాటమ్ ఫ్యాబ్రిక్ వచ్చింది కదా, అదే కలర్ పైన యోక్ వచ్చింది. ఎంబ్రాయిడరీ కాకపోతే స్టైలింగ్ లక్నో టైప్ ఇచ్చారు. చాలా బాగుంటుంది వెరైటీ. ఇది కూడా కలర్ కూడా మంచిగా వచ్చింది.
సో దుపట్టా ఇలా వస్తుందండి,
మొత్తం సెల్ఫ్ టు సెల్ఫ్లో వచ్చేసింది దుపట్టా. చెప్పినట్లు
సాఫ్ట్ కాటన్ మెటీరియల్తో మనకి ఇది దుపట్టా అండి.
అజరక్ ప్రింట్ చాలా అంటే చాలా ఫ్యాషన్ ఇప్పుడు నడుస్తుంది, చాలా కస్టమర్ డిమాండ్ చేస్తున్నారు.
అవును. సో అన్ని ఏజెస్ వాళ్ళు వాడుకోవచ్చు.
ఎస్, అందరు వాడుకోవచ్చు నీట్గా.
మనకి లైనింగ్ ఇచ్చాక ఇలా వస్తుంది.
విత్ లైనింగ్ వచ్చేస్తుంది మనకు. ఫ్రంట్ మొత్తం చికెన్ వస్తుంది, బ్యాక్ ప్లేన్ వస్తుంది, ఫ్రంట్ మొత్తం చికెన్ వస్తుంది. మళ్ళీ డిజిటల్ ప్రింట్ దుపట్టాని వచ్చింది దుపట్టా.
హే ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. చాలా రిక్వెస్టెడ్ వీడియో అండి. డ్రెస్ మెటీరియల్స్కి చాలా కమెంట్స్ వస్తూనే ఉంటాయి. అండ్ ఈ వీడియోలో మనకి రెగ్యులర్ వేర్కి, పార్టీ వేర్కి, semi party wear, high and premium party wear లాగా వాడుకోవడానికి చాలా రకాల materials, cottons, chinons, georgettes, chanderis, linens, ఇలా మంచి మంచి డ్రెస్ మెటీరియల్స్ బెస్ట్ ప్రైజెస్లో షేర్ చేస్తున్నామండి. 750 రేంజ్ నుంచి బిలో 2000లో మంచి వెరైటీస్ చూపించాం. క్వీన్ కలెక్షన్స్ అమీర్పేటలో one of the famous and very old shop అండి. అమీర్పేట మెట్రో స్టేషన్కి జస్ట్ 5 minutes ఉంటుంది. క్రాస్ రోడ్స్లో మీరు ఎంటర్ అవ్వాలి. అండ్ అడ్రస్, లొకేషన్ అండ్ డిస్క్రిప్షన్లో ఇచ్చే వీడియో కాల్ ఉంటుంది. వరల్డ్ వైడ్ షిప్పింగ్ చేస్తారు. విత్ ఇన్ ఇండియా అయితే షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంటుంది. ఈ వీడియోలో డ్రెస్ మెటీరియల్స్ చూపించినా కూడా వీళ్ళ దగ్గర 3 piece dresses, party wear dresses, photoshoot special, wedding collections, ఇలా అన్ని వెరైటీలు ఉంటాయండి. డ్రెస్ మెటీరియల్స్ చూద్దాం. హాయ్ అండి.
Hello madam,
so ఈ వీడియోలో మనం ఏ రేంజ్ డ్రెస్ మెటీరియల్స్ చూపిస్తున్నాం సార్?
మెటీరియల్స్ రైట్ ఫ్రమ్ మీకు ఒక 600, 600 to 700 range నుంచి మీకు 2000 అలా రేంజ్ చూపిస్తుంది మెటీరియల్స్లో మీకు.
ఓకే.
ఇంకా కాటన్ ఫ్యాబ్రిక్స్లోనే, సిల్క్ ఫ్యాబ్రిక్స్లోనే, మనకు రియాన్ ఫ్యాబ్రిక్స్లోనే ఫ్యాబ్రిక్స్ కూడా చాలా రకరకాలైన ఫ్యాబ్రిక్స్. మళ్ళీ పార్టీ వేర్ కూడా ఉన్నాయి, క్యాజువల్ కాటన్స్ కూడా ఉన్నాయి, ఫ్యాన్సీ ఆఫీస్ వేర్ ఇంకా కాలేజ్ వేర్ కూడా ఉంటాయి వెరైటీస్ అయితే.
పార్టీ వేర్ కూడా. Okay sir. So first ఇదేంటండి?
ఇది వచ్చేసరికి మనకు డోరియా కాటన్లో వచ్చేస్తుంది వెరైటీ మనకు.
ఓకే
టాప్ ఇప్పుడు మొగలై ప్రింట్స్ చాలా నడుస్తుంది.
ఓకే
దాని ప్రకారం మనకి ఇలా మొగలై ప్రింట్స్ టాప్ వచ్చింది. బాటమ్ చూడండి, చిన్న మనకు ఒక కలంకారీ ప్రింట్ లాంటి ప్రింట్ వస్తుంది. చున్నీ అదే మనకు సేమ్ కలంకారీ ప్రింట్ లాంటి ఫుల్ చున్నీ వచ్చేస్తుంది. చున్నీలో సైజ్లో చున్నీ కూడా వచ్చేసి మనకు డోరియా కాటన్లోనే వచ్చింది చున్నీ కూడా మనకు.
okay ఓకే.
అండ్ మీతో కింద బార్డర్ వచ్చేసి same to same print match ఉంది. ఇంట్లో ఏంటంటే టాప్ బ్యాక్గ్రౌండ్ మనకు క్రీమే ఉంటుంది మనకు.
కలర్స్ వచ్చేసరికి మనకి ఇలా కలర్స్ మారుతూ ఉంటాయి ఇందులో మనకి ఇలా.
ప్రైస్ రేంజ్ అండి?
ప్రైస్ రేంజ్ వచ్చేసరికి ఇది వచ్చి 930 మేడం, 930 రేంజ్లో చాలా మంచి variety.
Okay. Courier charges sir?
No, free courier it's all free courier throughout India.
Free courier.
Actually మనకి ఫ్రీ కొరియర్ వచ్చేస్తుంది మనకు.
ఓకే అండి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం సార్. సో ఇంకొకటి బ్యూటిఫుల్ ఐటమ్ అండి, కాటన్లో soft cotton.
Soft cotton, 100% cotton, Kalamkari print వచ్చేసింది. యోక్ వచ్చింది. యోక్ అంటే మనకు బాటమ్ ఫ్యాబ్రిక్ వచ్చింది కదా, అదే కలర్ పైన యోక్ వచ్చింది.
ఓకే
అండ్ దాంతోపాటు చున్నీ కూడా మనకు దాదాపు అదే ప్రింట్లో వచ్చేసి ఇందులో కూడా మనకి ఏంటంటే రేంజ్ మీకు 930 రేంజ్.
ఓకే
కాకపోతే ఇందులో కలర్ కాంబినేషన్స్ ఇందులో కూడా మీకు 4, 3, 4 కలర్ కాంబినేషన్స్ వచ్చేస్తాయి మనకు.
ఓకే. ఏ సైజ్ దాకా స్టిచ్ చేయించుకోవచ్చు sir?
4XL, 5XL, 6XL కూడా మన పన్నా మొత్తం పెద్దగా వచ్చింది కదా, సో 6XL కూడా మీకు ఈజీగా కుట్టించు, 5XL వరకు అయితే కళ్ళు మూసుకుని కుట్టించుకోవచ్చు మనం.
స్టిచ్ చేయొచ్చు.
దీనికి 930 rupees.
930 rupees only, shipping free. Colours చూపిస్తున్నారు.
and colours చూడండి మేడం, ఇందులో బ్యాక్గ్రౌండ్ ఇదే ఉంటుంది.
ఓకే.
ఈ కలర్ కాంబినేషన్స్ మనకి ఇలా చేంజ్ అవుతుంటాయి. So this colour combination
yeah, cream colour base మీద పైన కలర్స్.
ఇలా బాటమ్ కలర్ ఇంకా ఈ టాప్ కలర్లో ఫ్లవర్ ప్రింట్స్ వచ్చినాయి కదా, చేంజ్ అవుతుంటాయి మనకి ఇలా.
ఓకే అండి,
సో 4 కలర్స్ ఉన్నాయి ఇందులో మనకు.
నైస్ వన్ అండి కాటన్లో. నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
ఇప్పుడు నెక్స్ట్ వెరైటీ చూడండి మేడం, ఇది కూడా మంచిగా వచ్చేస్తుంది వెరైటీ.
ఓకే
ఇది 100% రియాన్ ఫ్యాబ్రిక్ పైన వస్తుంది, చాలా బాగుంటుంది వెరైటీ.
ఓకే.
అండ్ నెక్ ఇప్పుడు ఇవాళ రేపు అంటే వైట్ కలర్ ఎంబ్రాయిడరీ చాలా ఫ్యాషన్ నడుస్తుంది, దాని ప్రకారం వైట్ కలర్ ఎంబ్రాయిడరీ వచ్చింది.
అవునండి. ఓకే.
అండ్ దీంతో పాటు బాటమ్ చూడండి మేడం, వైట్ కలర్ ఎంబ్రాయిడరీ వచ్చింది బాటమ్, అలానే దాంతోపాటు కాంట్రాస్ట్ వచ్చేస్తుంది మనకి ఇలా. బాటమ్ మొత్తం పోల్కా డాట్స్. ఈ ఫ్యాబ్రిక్ కావాలంటే ఎక్కడైనా స్లీవ్స్ పైన కింద దామన్లు ఎక్కడైనా మనం యూజ్ చేసుకోవచ్చు ప్యాటర్న్లో మీరు.
సో దుపట్టా కూడా షిఫాన్ దుపట్టా మీద ఇదంతా ఉలెన్ స్టైల్ వర్క్ అనేది ఇచ్చారు మొత్తం dupatta.
రైట్,
Okay, price range sir?
740 price వచ్చింది మేడం మీకు.
Okay, look wise ఇలా వస్తుంది మనకి.
అందులో కలర్స్ కూడా చాలా కలర్స్ ఉన్నాయి ఇందులో మీకు. Light colours, dark colours, bold అన్ని కలర్స్ ఉన్నాయి ఇందులో మీకు.
ఓకే, ఇది వితౌట్ లైనింగ్ స్టిచ్ చేసినా బాగానే ఉంటుందేమో కదా?
మన దగ్గర వితౌట్ లైనింగ్ కూడా స్టిచ్ చేస్తే బాగుంటుంది. మన దగ్గర టైలరింగ్ ఫెసిలిటీ కూడా ఉంది.
ఓకే.
కస్టమర్స్ ఒకవేళ మెజర్మెంట్స్ ఇచ్చేస్తే ఇక్కడే స్టిచ్ చేయించి వాళ్ళ ప్లేస్కి ఫ్రీ కొరియర్ కూడా చేయగలం. Actually in house tailoring is there actually.
in house ఉంటుందా sir?
మన వర్క్ షాపే ఉంది.
ఓకే ఓకే,
బట్ అలానే అది కూడా దానికి ప్యాటర్న్ బట్టి మనకు ప్రైజెస్ చేంజ్ అవుతాయి. Normal stitching neck 600 with lining వచ్చేస్తుంది.
ఉంటుంది స్టిచ్చింగ్ ఛార్జ్ అనేది. బేసిక్ ఎంత అండి?
మా టైలరే లైనింగ్ పెడతారు 600 రూపీస్లో.
లైనింగ్ మందే.
ఎస్ ఎస్
ఓ సూపర్ అండి, అంటే రీజనబులే ఉంది అంటే బయట కంటే.
ఎస్.
ఒకవేళ డ్రెస్ మెటీరియల్స్ కావాలనుకున్న వాళ్ళు ఇలా ట్రై చేసేయచ్చు.
బ్లౌజెస్ కూడా కావాలంటే అవి కూడా స్టిచ్ అవుతుంది. మగ్గం వర్క్ అలా కూడా ఉంటుంది మన దగ్గర.
వావ్, ఇది మొత్తం కాంతా స్టిచ్ వచ్చిందండి, ప్రింట్కి మధ్యలో బోర్డర్ లాగా ఇలా.
ఎస్ ఎస్ స్టిచ్ మేడం, వాళ్ళు ప్రింట్ కాదు, మొత్తం స్టిచ్ వచ్చింది. ఇక్కడ ప్రింట్ వచ్చింది, మళ్ళీ ఇది కూడా మొత్తం థ్రెడ్ వర్క్ ఎంబ్రాయిడరీ వస్తుంది మనకి. చాలా బాగుంటుంది వెరైటీ. ఇది బాటమ్ మనకు వచ్చేసి ఇక్కట్ లాంటి ప్రింట్ లేదంటే జామెట్రికల్ ప్రింట్స్ లాంటి బాటమ్ వచ్చేస్తుంది.
ఓకే అండి. ఓవరాల్గా క్లాసీగా వచ్చింది sir, colour combination, design, everything భలే ఉందండి.
పటోలా ప్రింట్ టైప్ దుపట్టా వచ్చేస్తుంది మీకు.
ఓకే, ప్రైస్ రేంజ్ ఎలా ఉంటుంది సార్?
ప్రైస్ రేంజ్ వచ్చేసరికి మేడం 990 ప్రైస్ రేంజ్ వచ్చింది మనకి.
దుపట్టా కూడా పెద్ద దుపట్టా, కలర్ఫుల్గా భలే ఉందండి, నీట్గా.
ఇది
ఇదంతా థ్రెడ్ వర్క్, సింపుల్ డీసెంట్. ఎన్ని కలర్స్ వచ్చాయి సార్?
4 కలర్స్ ఉన్నాయి మన మీకు.
ఓకే అండి, కలర్స్ చూద్దాం.
ఆల్రెడీ మీరు బ్లూ చూస్తున్నారు, ఈ ఆరెంజిష్ కలర్ కూడా చాలా బాగుంటుంది.
ఈ గ్రీన్ కలర్ కూడా చాలా సూపర్గా వస్తుంది మీకు.
యా, ఇది చూడండి, థ్రెడ్ వర్క్ ఎంత నీట్గా ఉందో finishing.
Mustard to green combination, అంటే కాంట్రాస్ట్ అన్న మారుతూ ఉంటాయి మనకి ఇలా. ఇది గ్రీన్ బాటమ్ వస్తుంది మనకి దీంట్లో. చాలా price range of 990 madam.
Price range of 990, best price.
Pure cotton, చాలా బాగుంటుంది వెరైటీ ఇది.
మొత్తం కాంతా స్టిచ్ వచ్చింది, ఫ్రంట్ పార్ట్ అంతా బాగుంది. నెక్స్ట్ వెరైటీ చూద్దాం సార్.
ఇది కూడా వచ్చి చాలా 100% కాటన్ బేస్లోనే వస్తుంది మనకి. ఇది కూడా మీకు
Okay, wow,
full cotton base, cream colour, cotton base cream colour పైన ఆనియన్ పింక్ కలర్ ప్రింట్ వచ్చేసింది. ఇందులో కూడా మనకు మొత్తం కాంతా స్టిచ్ వచ్చింది మేడం.
స్టిచ్ వచ్చింది
స్టిచ్ నెక్ పైన ప్యాటర్నింగ్ వచ్చేసి అండ్ బాటమ్ కాంట్రాస్ట్. మళ్ళీ ఫ్యాబ్రిక్ కూడా టాప్లో ఎక్కడైనా మీరు ప్యాటర్న్లో యూజ్ చేసుకోవచ్చు. ఫుల్ క్రష్ టైప్ దుపట్టా ప్రింట్తో పాటు elegant.
కాటన్తో క్రష్డ్.
Yes,
price range అండి 1050, pure cotton.
1050 range వస్తుంది madam. 100% pure cotton వస్తుంది.
ఓకే అండి.
అంటే కాటన్స్ మన దగ్గర కావాలంటే 500 నుంచి కూడా స్టార్ట్ అయిపోతాయి, కానీ ఈ వీడియోలో ఆ రేంజ్ చూపెట్టట్లేదు.
ఓకే సార్, అవునండి,
అంటే కొంచెం ఫెస్టివ్ సీజన్ వస్తుంది కదా, చాలా మంది ఫ్యాన్సీ వెరైటీ డిమాండ్ చేస్తున్నారు.
ట్రై చేస్తారు.
సో అందుగురించి ఫ్యాన్సీ వెరైటీ చూపిస్తున్నాను. అలాంటి 500 నుంచి కూడా చూపెట్టగలను యాక్చువల్ వెరైటీస్ అయితే మీకు.
సో మీకు ఇట్లా number of varieties Queen collections అంటే అమీర్పేటలో బాగా ఫేమస్ అండి. మంచి party wear, 3 piece dresses everything ఉంటాయి, ఫోటోషూట్ స్పెషల్ dresses ఇలా. సో ఇంకొక బ్యూటిఫుల్ ఇది మెటీరియల్ ఏంటి సార్?
ఇది లెనిన్ ఫ్యాబ్రిక్లో వచ్చింది మేడం మనకి.
ఓకే, లెనిన్ మీద ఇట్లా డిజిటల్ ప్రింట్.
లెనిన్ ఫ్యాబ్రిక్ డిజిటల్ print వచ్చేసి నీట్ మిర్రర్ వర్క్ వచ్చేస్తుంది మీకు.
ఇది కాటన్లో ఇచ్చారు, ఇది ప్యూర్ కాటన్లో.
బాటమ్ కాంట్రాస్ట్ వచ్చింది మనకు, కాటన్ బాటమ్ కాటన్ వస్తుంది.
దుపట్టా వచ్చేసి మనకి ఇలా ఫ్యాన్సీగా లెనిన్ కాటన్లోనే విత్ జరీ బార్డర్తో వచ్చింది.
Linen.
ఇది ప్యాంట్ మెటీరియల్ అండి. So price sir?
Yes madam, 1090, single colour item. దీంట్లో కలర్స్ రావు. కావాలంటే 4 పీసెస్ ఎవరికైనా కావాలంటే సేమ్ 4 పీసెస్ కూడా ఇవ్వగలను.
సూపర్గా ఉంది.
సూపర్గా ఉంటుంది వెరైటీ మీకు.
యా,
ఇవాళ ఈ వెరైటీ చాలా నడుస్తుంది, అజరక్ ప్రింట్ అంటున్నారు.
అవునండి.
It's moving a lot actually. చాలా బాగుంటుంది వెరైటీ. అజరక్ ప్రింట్ పైన మీకు మళ్ళీ ఆ ప్రింట్దే మీకు పైన యోక్ వచ్చేసి దానిపైన మిర్రర్ వర్క్ వచ్చింది. బాటమ్ కూడా మనకి ఇలా ఆ ప్రింట్ కాన్సెప్ట్లోనే వస్తుంది మనకి బాటమ్ కూడా.
ఇది బాటమ్ వచ్చేసి మనకి సింపుల్ కాంట్రాస్ట్లో ఇలాంటి print,
Look very nice. And dupatta కూడా చాలా అమేజింగ్, మొత్తం ట్రెడిషనల్ వెరైటీ మీరు చెప్పినట్లు.
ట్రెడిషనల్గా సాఫ్ట్ కాటన్ మెటీరియల్తో మనకి ఇది దుపట్టా అండి.
అజరక్ ప్రింట్ చాలా అంటే చాలా ఫ్యాషన్ ఇప్పుడు నడుస్తుంది, చాలా కస్టమర్ డిమాండ్ చేస్తున్నారు.
అవును, సో అన్ని ఏజెస్ వాళ్ళు వాడుకోవచ్చు.
ఎస్, అందరు వాడుకోవచ్చు మేడం.
ప్రైస్ రేంజ్ అండి
ప్రైస్ అనేది వచ్చేసరికి it's 1090 రేంజ్లో వస్తుంది మీకు.
super ఉంది, 1090, సూపర్ అండి.
చాలా చాలా బాగుంటుంది వెరైటీ. కలర్స్ చూసుకోండి, జస్ట్ వైస్ వర్సా కాంబినేషన్ వచ్చింది. అది ఎల్లో టు గ్రీన్ కదా, గ్రీన్ టు ఎల్లో వచ్చింది.
యా,
ఇది మన ట్రెడిషనల్ కలర్స్ వస్తాయి కదా, మరూన్ టు బ్లాక్.
ఇదైతే ఇంకా పర్ఫెక్ట్ అజ్రక్ కలర్స్ అండి.
ఎస్, ఇది చూడండి, మరూన్ టు బ్లాక్, ఇది బ్లాక్ టు మరూన్ వస్తుంది మీకు.
చాలా బాగుంటుందండి ఈ కలర్స్ అవి కూడా భలే ఉన్నాయి.
ఇది పర్ఫెక్ట్ కలర్స్ ఉన్నాయి మనకు.
డెఫినెట్గా ఆన్లైన్లో అంటే సైజులు రాని వాళ్ళు రెగ్యులర్ ఆఫీస్ వేర్ కంఫర్టబుల్గా స్టిచ్చింగ్ చేయించుకోవాలి అనుకుంటే ఇవి చాలా బాగున్నాయి ప్రింట్స్. అండ్ ఇంకొంచెం పార్టీ వేర్లో కూడా వస్తాయండి. నెక్స్ట్
ఎస్ మేడం, ఇది వచ్చేసి మనకు రోమన్ సిల్క్లో వచ్చింది. చాలా కస్టమర్స్కి 3 పీసెస్లో రోమన్ సిల్క్లో అంటే సైజెస్ రాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఈ వెరైటీ తీసుకోవచ్చు.
ఓకే అండి.
టాప్ మొత్తం రోమన్ సిల్క్లో వచ్చింది మనకు. బాటమ్ కూడా సిల్క్ ఫ్యాబ్రిక్ టైప్లోనే వస్తుంది మనకు.
ఓకే.
అండ్ దీంతో పాటు దుపట్ట కూడా చూడండి, ఆ టైప్ కాన్సెప్ట్ దుపట్ట వచ్చింది మీకు. సో రేంజ్ కూడా చాలా 1170 రేంజ్లో వచ్చేసింది. సో మీకు 6XL కావాలన్నా మీకు కుట్టిస్తే మీకు రౌండ్ అబౌట్ 1700-1800లో మీకు మొత్తం సెట్ రెడీ అయిపోతుంది మనకు.
తక్కువ రేటు డ్రెస్ వచ్చేస్తుంది. సో ప్లస్ సైజెస్లో కావాలి ఇప్పుడు అసలు మంచి ఆప్షన్స్ అండి. ఒకప్పుడు లేవు ఇవి. ప్లస్ సైజెస్లో ఇన్ని dress matierals ఉండేటివి కాదండి.
సేమ్ ఇందులోనే సేమ్ ఇంకో కాన్సెప్ట్ అనుకోండి.
ఓకే
మొత్తం పార్టీ వేర్ కింద they can easily use మనకు. చాలా బాగుంటుంది వెరైటీ అయితే మనకు.
ఓకే అండి.
Same white colour bottom contrast, దీంతో పాటు కూడా డిజిటల్ ప్రింట్ వచ్చేసి సూపర్గా ఉంటుంది కలెక్షన్.
బనారసి స్టైల్ బూటీస్ అది వస్తుంది.
చాలా బాగుంటుంది వెరైటీ.
యా, 1170లో మీరు ఈజీగా 4 to 5 XL అయితే కంప్లీట్గా కళ్ళు మూసుకొని స్టిచ్ చేయించుకోవచ్చు.
1170 రేంజ్లో వచ్చేసి వైట్ ఎస్, చాలా బాగుంటుంది వెరైటీ. 5XL అయితే ఈజీగా మేడం, 6 కావాలంటే 6 కూడా వెళ్ళొచ్చు. చూడండి, ఇది కూడా వచ్చి మోడల్ ఫ్యాబ్రిక్లో వస్తుంది, చాలా బాగుంటుంది.
వావ్,
అంటే పెద్ద ప్రింట్స్, చిన్న ప్రింట్స్ అయితే కామన్గా వస్తూనే ఉంటాయి కదా, ఇది కొంచెం పెద్ద ప్రింట్స్లో వచ్చేసి కొంచెం different cream to black background పైన వస్తుంది. సూపర్ కలెక్షన్ ఉంటుంది.
ఇదంతా రియల్ మిర్రర్ వర్క్ ఇచ్చారండి. సింపుల్ దుపట్టా. ఇది యాక్చువల్లీ మనకి 3 పీస్లలో బాగా హిట్ అయిన డిజైన్ డ్రెస్ మెటీరియల్స్లో తీసుకొచ్చారు.
ఎస్,
ప్రైస్ రేంజ్ అండి 1210.
1210 రేంజ్ వస్తుంది మేడం.
దుపట్టా వచ్చేసి మనకి ఇలా బాందిని ప్రింట్తో షిఫాన్ దుపట్టా, సింపుల్గా బాగుంటుంది. మంచి ఎలిగెంట్ పీస్ అండి. కలర్ కాంబినేషన్ కూడా యూనిక్గా ఉంటుంది. సెమీ పార్టీ వేర్ కింద వాడచ్చు.
ఇప్పుడు వెరైటీ చూడండి, చాలా బాగుంటుంది కూడా. ఇది విత్ lining వచ్చేస్తుంది మనకు.
Wow, ఓకే,
దీనికి మనకి ఇలా అంటే మీరు లుక్ చూసుకోవచ్చు, satin fabric ఇలా కుట్టిన తర్వాత ఈ లుక్ వస్తుంది మనకు.
shantoon material. Yeah,
అంటే లైనింగ్ పెట్టి నేను వర్క్ కింద పెడతాను, మీకు కస్టమర్ కూడా నీట్గా అర్థమైపోతుంది యాక్చువల్లీ.
వర్క్ అనేది నీట్గా అర్థమవుతుంది. ఓకే అండి.
చూడండి, ఇలా వచ్చేస్తుంది నీట్గా విత్ లైనింగ్ వచ్చేస్తుంది మనకు.
కలర్ మనకి లైనింగ్ ఇచ్చాక ఇలా వస్తుంది.
ఫ్రంట్ మొత్తం చికెన్ వస్తుంది, బ్యాక్ ప్లేన్ వస్తుంది, ఫ్రంట్ మొత్తం చికెన్ వస్తుంది. మళ్ళీ డిజిటల్ ప్రింట్ దుపట్టాని వచ్చింది దుపట్ట.
ఇదేమో ఆర్గాన్జా, ఇదేమో జార్జెట్ మెటీరియల్. లైనింగ్ ఏమో మనకి శాంతోన్ మెటీరియల్ ఇచ్చారండి. అంటే ప్యాంట్కి అండ్ లైనింగ్కి రెండింటికి ఇస్తారా sir?
And yes, pant and lining రెండు వచ్చేస్తుంది madam.
Nice one. Single colour అండి, కలర్స్ ఉన్నాయి.
లేదు లేదు, మీకు కలర్స్ ఉన్నాయి ఇందులో. మీకు వచ్చేసి ఈ లెమన్లో టైప్ వచ్చింది, ఇది పింక్ కలర్ వచ్చింది, ఇది వచ్చి మనకు కనకాంబరం colour.
Lemon yellow, okay, peach, only 1230.
1230 range, peach colour, 1 2 only 1230 రేంజ్లో వచ్చేస్తుంది వెరైటీ.
మంచిగా ఉందండి. సో కింద కూడా ఇలాంటి ఒక ప్యాచ్ వర్క్ ఇచ్చారు. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వచ్చింది. ఓకే, నెక్స్ట్ చికెన్ కర్రీలోనేనా సార్?
చికెన్ కర్రీలోనే మేడం, ఇది కాటన్లో వస్తుంది. కాకపోతే మనకు బ్యూటిఫుల్ చికెన్ కర్రీ ఉంటుంది. లక్నో టైప్ డిజైన్ టైప్ వచ్చేస్తుంది మనకు ఎగ్జాక్ట్లీ.
ఓకే.
అంటే it's embroidery కాకపోతే స్టైలింగ్ లక్నో టైప్ ఇచ్చారు. చాలా బాగుంటుంది వెరైటీ. ఇది కూడా కలర్ కూడా మంచిగా వచ్చింది.
సో దుపట్టా ఇలా వస్తుందండి.
మొత్తం సెల్ఫ్ టు సెల్ఫ్లో వచ్చేస్తుంది దుపట్టా. దుపట్టా పైన చిన్న చిన్న బూటాస్ బార్డర్తో పాటు బాటమ్ కూడా సేమ్ సెల్ఫ్లో వచ్చింది వెరైటీ. ఇందులో కూడా మన కలర్స్ ఉన్నాయి యాక్చువల్లీ.
ఓకే,
సో నీట్గా డీసెంట్గా ఉంటుంది. ఎవరికైనా office wear simple simple ఏ కాలర్ని కూడా పెట్టించుకోవచ్చు కావాలంటే.
simple pattern neck, high necks కూడా పెట్టుకోవచ్చు దీనికి. చూడండి బాగుంది, నైస్గా ఉంది.
ఇలా 3 కలర్స్ ఉన్నాయి.
So this is 1230 రేంజ్లో సూపర్ కలెక్షన్ ఉంటుంది యాక్చువల్లీ.
నైస్ సార్, బాగుంది నిజంగా. అసలు అన్నీ కూడా ఒకదానికొకటి అవసరం ఉన్నాయండి. డ్రెస్ మెటీరియల్స్లో ఇన్ని ఆప్షన్స్ అండి. ఆ అమీర్పేట మెట్రోకి మీకు జస్ట్ వాకబుల్ డిస్టెన్స్, 5 మినిట్స్లో రావచ్చు.
ఇది బాటిక్లో వచ్చేస్తుంది మనకు, సూపర్ కలెక్షన్ ఉంటుంది.
కాటన్ కదండి.
100% కాటన్ బేస్లో వస్తుంది బాటిక్స్లో మీకు. నెక్ పైన కాంట్రాస్ట్ యోక్ వచ్చేస్తుంది. యోక్ పైన మళ్ళీ మొత్తం హ్యాండ్ వర్క్ వచ్చింది మనకు.
2 డిఫరెంట్ బార్డర్స్ లాగా తీసుకున్నారు బాతిక్ ప్రింట్స్లో. అండ్ ఇలాగా
బాటమ్ కూడా బాటిక్ ప్రింట్ వస్తుంది. టాప్లో పెద్ద చిన్న చిన్న బాటిక్స్ వచ్చింది, బాటంలో పెద్ద బాటిక్ వచ్చింది మనకు.
దుపట్టాలో కూడా ఇలా లెనిన్ మనకి ఇది ఉంటుంది కదా అండి, టస్సర్, ఆ స్టైల్ వీవింగ్ అనేది బార్డర్లో వచ్చింది. బాగుంది. Price range of 1390 rupees.
1290 madam, 1290.
1290. ఓ super అండి.
కొంచెం చేంజ్ అవుతుంది. ఇది బ్లూ కలర్ వచ్చింది మనకు, గ్రీన్ కలర్ వస్తుంది మనకి ఇలా peacock green.
Peacock, yeah, 2 colours ఉన్నాయండి.
Yes, that's so 2 colours available madam.
నచ్చిన దాన్ని Screen shot ఇవ్వండి. యాక్చువల్లీ బాగుంది. ఇదేంటంటే కొంచెం పెద్ద ఏజెస్ వాళ్ళు కూడా ఈజీగా వాడచ్చు. ఆఫీస్ వేర్కి దానికి బాగుంటుందండి. పార్టీ వేర్లో చూస్తున్నాము ఇంకొకటి.
ఇది సిల్క్ ఫ్యాబ్రిక్లో వస్తుంది మనకు. మొత్తం వీవింగ్ మేడం. ఇది ప్రింట్ అది గోల్డ్ ప్రింట్ ఏం కాదు, మొత్తం వీవింగ్ వచ్చేస్తుంది.
అంటే ఇంటర్నల్ డిజిటల్ ప్రింట్ ఉంది, ఇదేమో జరీ booties.
Yes, zari buttis, right. Digital print పైన జరీ బూటీస్, మొత్తం నెక్ పైన హ్యాండ్ వర్క్ యోక్ వచ్చేస్తుంది. పార్టీ వేర్కి అయితే కళ్ళు మూసుకుని తీసుకోవచ్చు వెరైటీ.
అవునండి.
ప్లస్ సైజెస్ కావాలంటే ఈజీగా కుట్టించుకోవచ్చు. అంటే ఫుల్ పన్నా ఉంది, 44 పన్నా ఉంటుంది. సో ఈజీగా మీరు కావాలంటే 5XL 6XL కూడా ఈజీగా కుట్టించుకోవచ్చు మీరు.
ఓకే, స్టిచ్ చేయొచ్చు. కలర్ కూడా బాగుంది.
అండ్ ఇందులో కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. బాటమ్ కూడా డార్క్ కలర్, సేమ్ సెల్ఫ్ కలర్లో బాటమ్ వస్తుంది. కలర్స్ చూసుకోండి, ఆల్ రేర్ కలర్స్ ఉన్నాయి ఈ సెట్లో అయితే. ఈ
సో దుపట్టా కూడా బాగా వచ్చింది కాబట్టి డెఫినెట్గా పార్టీ వేర్కి ట్రై చేయొచ్చు మీరు.
కలర్స్ చూడండి, all rare colours, unique colours ఉన్నాయి. ఎక్కువ కలర్స్ రావు. సూపర్గా సింపుల్గా చాలా మంచి కలర్స్ ఉన్నాయి.
అంటే ఫ్యాబ్రిక్ వైజ్ కూడా మనకి మంచి పార్టీ లుక్ వచ్చిద్దండి వేసుకున్నప్పుడు,
ఎస్, చాలా సూపర్ లుక్ వచ్చింది. పార్టీ వరకు అయితే ఈజీగా తీసుకోవచ్చు ప్లస్ సైజ్ వాళ్ళు.
చాలా బాగుంది.
ఇప్పుడు ఈ వెరైటీ టస్సర్ ఫ్యాబ్రిక్ వస్తుంది మనం, ప్యూర్ టస్సర్లోనే వస్తుంది మనకు. వర్క్ ఏం రాదు, కాకపోతే ఫ్యాబ్రిక్ వేసుకుంటేనే దాని గెటప్ వచ్చేస్తుంది.
ఓకే
అండ్ బాటమ్ మనకు సిల్క్ ఫ్యాబ్రిక్ అండ్ దుపట్టా మొత్తం మనకు డిజిటల్ ప్రింట్స్ ఫుల్ దుపట్టాలో వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది.
ఓకే అండి.
అంటే నెక్ పైన సింపుల్ ప్యాటర్న్ పెట్టి కుట్టించుకున్నారంటే ఈ ఫ్యాబ్రికే దాని లుక్ చెప్తుంది, మనకేం చెప్పే అవసరం లేదు యాక్చువల్లీ.
అవునండి, క్యూట్గా ఉంది డిజైన్ అయితే. అండ్ ఎంతండి ప్రైస్ ఇది?
1440 pure tussar,
pure tussar అంటే క్లాసీ లుక్, మనకి హడావిడి లేకుండా సింపుల్ డీసెంట్గా.
simple design ఉంటుంది.
కలర్స్ కూడా మంచి కలర్స్ వచ్చాయి.
అంటే కొంతమంది వితౌట్ వర్క్ కూడా గ్రాండ్ కావాలనుకుంటారు కదా మేడం, వాళ్ళకి ఇది తీసుకోవచ్చు సింపుల్ ప్యాటర్న్.
బాగుంది. దుపట్టా హైలైట్ వస్తుందండి బాగా, మంచి digital leafy design dupatta. Next design చూద్దాము.
ఇది కూడా బాగుంటుంది డిజైన్, ఇది చాలా బాగుంటుంది వెరైటీ. ఇది కూడా మొత్తం వీవింగ్ కాన్సెప్ట్ వస్తుంది. కాటన్ బేస్ పైన వీవింగ్ కాన్సెప్ట్, పైన ప్రింట్ కాకుండా మొత్తం వీవింగ్లోనే వస్తుంది కూడా. అండ్ వీవింగ్ పైన మళ్ళీ మనకు ఎంబ్రాయిడరీ బూటాస్ వచ్చేసినాయి మనకు.
సెల్ఫ్ వీవింగ్ అండ్ ఇదేమో ఎంబ్రాయిడరీ.
Self weaving embroidery buttas, self weaving వచ్చేస్తుంది మనకు విత్ ఎంబ్రాయిడరీ బూటాస్. అండ్ కింద దామన్ చూడండి, దామన్ పైన మనకి ఇలా ఇది బార్డర్ వచ్చేస్తుంది. మళ్ళీ దుపట్టా చాలా బాగుంటుంది బాటమ్ ఇలా కాంట్రాస్ట్ వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది స్టైల్.
సో విత్ దుపట్టా అయితే ఇంకా అదిరిపోయిందండి, క్లాసీ, ఎంత నీట్గా ఉందో చూడొచ్చండి. 1480 రూపీస్ మాత్రమే. దుపట్టా కూడా హైలైట్గా వచ్చింది. మొత్తం స్కాలప్ ఇచ్చి సింపుల్ ఎంబ్రాయిడరీ ఇచ్చారు. దుపట్టా నాలుగు వైపులా ఎంబ్రాయిడరీ అండ్ ఇక్కడ బూటీస్ కూడా ఎంబ్రాయిడరీ, దీని మీద కూడా ఎంబ్రాయిడరీ వచ్చింది. బట్ క్వాలిటీ బాగుంది, ప్రైస్ కూడా రీజనబుల్ ఉంది.
దీంట్లో ఏంటంటే మనకు ఈ బూటాస్ మారిపోతాయి మనకి. బూటాస్ అండ్ ఎంబ్రాయిడరీ డిజైన్స్ మారితే బ్యాక్గ్రౌండ్ నేవీ బ్లూనే ఉంటుంది.
ఓకే, అంటే ఇదేమో చిన్న బుట్ట అండి, ఇదేమో కొంచెం పెద్ద బుట్ట వచ్చింది.
బూటాస్ అండ్ మళ్ళీ బూటా డిఫరెంట్ వస్తుంది మనకి అలా. సో ఇలా వచ్చేస్తుంది ఇందులో వెరైటీస్ మనకి.
నైస్ అండి. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది మీరు.
వీడియో కాల్ అన్ని చూపెట్టగలం యాక్చువల్లీ.
ఓకే.
ఇది వచ్చి ఇది కూడా మంచిగా వస్తుంది. ఇండిగో ప్రింట్స్ అలా అంటారు కదా మేడం, ఇండిగో ప్రింట్స్లో వచ్చేసి నెక్ పైన మంచి సింపుల్ డిజైన్ వచ్చేస్తుంది మనకు.
ఓకే, ఇది మాత్రం థ్రెడ్ వర్క్ ఇచ్చారు, ఇదంతా ప్రింట్ వచ్చిందండి కలర్. అండ్ దీనికి వచ్చిన
దీనికి బాటమ్ చూడండి, bottom మొత్తం embroidery, straight loose pant, straight pant,
okay bottom embroidery, simple loose pant పెట్టుకోవచ్చు. dupatta ఏమో షిఫాన్లో మనకి ఇలా brush paint,
digital print, brush paint వచ్చింది దుపట్టా. దీంట్లో ఏంటంటే మనకు బ్యాక్గ్రౌండ్ ఇదే ఉంటుంది, ఈ ప్రింట్స్ ఇంకా వర్క్ అలా మారిపోతుంటుంది మనకి, ఎంబ్రాయిడరీ వర్క్ మారిపోతుంటుంది.
ఎంబ్రాయిడరీ మారింది. ఓకే అండి, దీన్ని మనము ప్యాంట్ దగ్గర ఉండి చూపిద్దాం సార్ వర్క్ అనేది.
చూడండి, ఇది ఈ ప్రింట్ వచ్చింది, దానికి మనకి ఇలా ప్యాంట్ వర్క్ మారింది యాక్చువల్లీ ఇందులో మనకి ఇలా.
ఓకే, సో వాట్సాప్ చేస్తే ప్రైస్ చెప్తారు.
ఎస్, షిమ్మర్ సిల్క్ ఇవాళ రేపు ఈ ఫ్యాబ్రిక్ కూడా చాలా కస్టమర్స్ డిమాండ్ చేస్తున్నారు.
షిమరీనా? Okay
అండ్ ఆ షిమ్మర్ టైప్ ఫ్యాబ్రిక్ పైన మనకు వర్క్ కాన్సెప్ట్ కూడా కొత్తగా వచ్చింది, వెరైటీ కూడా మార్కెట్లో ఎక్కువ లేదు. అండ్ బాటమ్ మొత్తం కాంట్రాస్ట్లో వచ్చేస్తుంది. అండ్ చున్నీ కూడా చాలా సూపర్ చున్నీ, డిజిటల్ ప్రింట్ దుపట్టా వచ్చేస్తుంది మనకు.
okay,
మన బాటమ్ గ్రీన్ కలర్ వచ్చింది కదా, ఆ గ్రీన్తో మ్యాచ్ అవుతూ వచ్చేస్తుంది, డార్క్ గ్రీన్తో మ్యాచ్ అవుతుంది, ప్రైస్ రేంజ్ వచ్చేస్తుంది.
1550 రూపీస్ ప్రైస్ రేంజ్లో ఇలా
Pure party wear concept,
అంటే ఇది కూడా మనకి 3 పీస్ రెడీమేడ్లో బాగా హిట్ అయిన డిజైన్ అండి. స్టిచ్ చేయించి వేసుకుంటే బాగుంటుంది, ఎస్పెషల్లీ 3, 4, 5 XL వాళ్ళకి ఎక్కువ ఆప్షన్స్ దొరకవు కదా. ఇలాంటివి అయితే మీకు కన్వీనియంట్గా ఉంటుంది. ఈవెన్ మనకి స్లీవ్స్కి ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది కదా బాడీ టైపు, పర్ఫెక్ట్గా స్టిచ్ చేయించుకోవచ్చు. ఇక్కడే చేయించుకుంటే 600 sir with lining.
600 with lining,
మన మీ లైనింగేనా?
మా లైనింగ్
ఇక్కడ షాప్ వాళ్ళ లైనింగ్తోనే 650. అంటే మనం హైదరాబాద్లో స్టిచ్చింగ్ ఎక్కువ అనేది చాలామంది అవాయిడ్ చేస్తుంటారు కదా, ట్రై చేయండి, ఇక్కడ రీజనబుల్గానే ఉంది. సో కలర్స్ ఉన్నాయండి ఇందులో,
బ్యూటిఫుల్ కలర్స్ ఉంది
Pink, golden yellow, orange, 4 colours కూడా చాలా బ్యూటిఫుల్ కలర్స్ అండి. సో ఇది మెటీరియల్ ఏమొస్తుంది సార్?
మనకు. సిల్క్ ఫ్యాబ్రిక్లోనే వస్తుంది మేడం వెరైటీ అయితే మనకు. సిల్క్ ఫ్యాబ్రిక్ పైన మన సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్, మళ్ళీ దీంట్లో కూడా వీవింగ్ బుటాస్ ఉన్నాయి, డిజిటల్ ప్రింట్, దాంట్లో మనకు థ్రెడ్ వీవింగ్ వచ్చేసి నెక్ పైన కూడా మంచి హ్యాండ్ వర్క్ ప్యాటర్నింగ్ వచ్చేసి, బాటమ్ కాంట్రాస్ట్.
సాఫ్ట్ ఉంది కాకపోతే.
అండ్ దుపట్టా కూడా మనకు సిల్క్ ఫ్యాబ్రిక్లోనే వస్తుంది. దుపట్టా బార్డర్ ఇలా చాలా బాగుంటుంది. కలర్స్ అయితే సూపర్గా ఉన్నాయి మేడం ప్యాటర్న్లో, చాలా సూపర్ లుక్ వచ్చేస్తుంది మీకు.
సో వేసుకుంటే లుక్ ఇలా వస్తుంది. యా, సో
అండ్ బాటమ్ కాంట్రాస్ట్ వచ్చింది కానీ కొంచెం ప్యాటర్నింగ్ కూడా కావాలంటే మనం చేయించుకోవచ్చు అలా.
1550 రేంజ్లోనే వస్తుంది, బాగుంది. అండ్ కలర్స్ చూద్దామండి. మెహందీ గ్రీన్ ఒకటి ఉందండి.
సూపర్ కలర్
ఎంత రేర్ కలర్స్ వచ్చాయో ఈ చార్ట్లో, 4 కూడా సూపర్ ఉన్నాయండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకుని ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోండి. ఆన్లైన్లో మెజర్మెంట్స్ ఇచ్చినా కూడా స్టిచ్చింగ్ చేసి పంపిస్తారు.
స్టిచ్చింగ్ చేయించి ఇచ్చేస్తాం మేడం మీకు.
నైస్.
సేమ్ అదే సిల్క్ ఫ్యాబ్రిక్లో కొంతమంది హ్యాండ్ వర్క్ వద్దంటే they can go for this work actually.
Okay అండి.
అంటే మాకు హ్యాండ్ వర్క్ వద్దు, ఆఫీస్ వర్క్ కావాలి కానీ సిల్క్లో కావాలి, కొంచెం రిచ్ లుక్ అలా అంటే they can go for this silk fabric.
okay,
దీంట్లో లైనింగ్ పెట్టి కుట్టించుకోవాల్సి వస్తుంది, మంచి వర్క్తో పాటు బాటమ్ కాంట్రాస్ట్. ఇందులో కూడా 4-5 కలర్స్ ఉన్నాయి. దీని దుప్పట్ట కూడా సూపర్ సాలిడ్ దుప్పట్ట ఉంటుంది మేడం, చాలా బాగుంటుంది దుప్పట్ట కూడా. మీరు దీంతో పాటు
మంచి ఇట్లాంటి ప్రింట్లో వచ్చింది. కలర్ చూసారా, డిజైన్ చూసారా, అదిరిపోయిందండి నిజంగా. లైట్ వెయిట్ ఉంది బాగా. కలర్స్
కలర్స్ చూడండి, మంచిగా వచ్చేస్తుంది.
వావ్, కొంచెం మెటాలిక్ షేడ్స్ ఇచ్చారు దీంట్లో.
ఎగ్జాక్ట్లీ మెటాలిక్ షేడ్స్, చాలా బాగుంటుంది.
చాలా అంటే చాలా బాగున్నాయి, ఎలిగెంట్ ఉన్నాయండి. ఈ 4 కలర్స్ ఉన్నాయి. నచ్చితే స్క్రీన్ షాట్.
1590 ప్రైస్ వచ్చేస్తుంది మనకు.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది అజ్రక్ ప్రింట్లో కాటనా sir?
100% cotton, pure soft cotton వస్తుంది. అండ్ దీని దుపట్టా చూడండి,
దుపట్టా హైలైట్, ఇంకా
ఏ డ్రెస్ పైన కావాలంటే ఆ డ్రెస్ పైన దుపట్టా వేసుకోవచ్చు, వాడచ్చు.
వాడచ్చు. అసలు వేరే దుపట్టా లేదో దానికి ఇది వాడచ్చు. అజ్రక్ ప్రింట్స్తో భలే అందంగా వచ్చిందండి.
Bottom contrast.
1630 రూపీస్లో మూడు కూడా ప్యూర్ కాటన్ మెటీరియల్స్తో వచ్చాయండి.
అండ్ దీని ఏంటంటే ఇలా బ్యాక్గ్రౌండ్స్ ఇంకా దుపట్టా కాంబినేషన్స్ కూడా మనకు మారుతూ ఉంటాయి.
బాగుంది.
యాక్చువల్లీ మన దుపట్టా ప్రింట్స్ అలా పెద్ద ప్రింట్స్, చిన్న ప్రింట్స్ మారుతుంటాయి. ప్రతి దానికి డిఫరెంట్గా దుపట్టా డిఫరెంట్ కాంబినేషన్ అలా వచ్చేస్తుంది మనకు.
వస్తుంది.
ఇలా కలర్స్ చాలా సూపర్గా చాలా డిఫరెంట్గా వచ్చేస్తుంది.
ఓకే అండి. దీని దుపట్టా. ఓకే, ఇది ఒకటి బ్లూ.
దాని దుపట్టా చెక్స్ వచ్చింది, దీని దుపట్టా మనకు మొత్తం బాక్స్ టైప్ ఇలా వచ్చేస్తుంది. చాలా డిఫరెంట్గా వచ్చేస్తుంది వెరైటీస్ మనకు.
Okay sir. So next కూడా కాటన్లోనే ఇంకొకటి. ఇవన్నీ ఇంకా ఆఫీస్ వేర్కి బాగుంటాయి కదా సార్?
కాటన్స్లోనే ఇది కొంచెం ఎస్ మేడం, ఆఫీస్ వరకు బాగుంటుంది. కొంచెం ఫ్యాన్సీ హెవీ క్వాలిటీ బాటిక్ వస్తుంది madam. You can feel the cloth, satin cotton వస్తుంది మేడం, నార్మల్ కాటన్ కాకుండా.
ఓకే,
నార్మల్ కాటన్స్లో కావాలంటే బాటిక్ నేను మీకు 400 500 రేంజ్లో కూడా ఇవ్వగలను, 500 రేంజ్.
ఇవ్వగలం.
కానీ this is bit different actually.
Okay
వేసుకున్న తర్వాత దీని లుక్ వేరేగానే వచ్చేస్తుంది మొత్తం మీకు. అండ్ చున్నీ కూడా చూడండి, మొత్తం చెక్స్ కాటన్లో వచ్చేసి కాంట్రాస్ట్ అండ్ దీని బాటంలో కాంట్రాస్ట్లో వచ్చేస్తుంది.
ఓకే. సో మూడు కూడా మంచి క్వాలిటీ మెటీరియల్స్ వచ్చాయి. Price range of
Best quality price range of మీకు వచ్చేసి 1650 రేంజ్ వస్తుంది.
1650 రూపీస్లో వస్తుంది.
సూపర్గా ఉంటుంది వేసుకున్న తర్వాత అయితే. అంటే వీటికి వేసుకున్న తర్వాత look cost they only tell, మనకు చెప్పే అవసరం లేదు, మనం కాస్ట్లీ బట్టలు వేసుకుని చెప్పే అవసరం లేదు. దాని లుక్ దానంతనే వచ్చేస్తుంది యాక్చువల్లీ.
ఓకే, గుడ్ అండి, బాగా చెప్పారు. ఓకే, నెక్స్ట్ వన్ కొంచెం ఫ్యాన్సీగా చూద్దాము.
ఇది వచ్చేసి మనకు షినాన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. షినాన్ ఫ్యాబ్రిక్లో వర్క్తో పాటు వస్తుంది మనకి ఇది
ఓ, చినాన్ మెటీరియల్ పైన ఎంత computer embroidery లాగా భలే వచ్చింది, stone work.
మొత్తం thread work madam, thread work with diamonds with stones వచ్చేసి. ఇది మీకు లోపల లైనింగ్ ఇంకా బాటమ్ కూడా వచ్చేస్తుంది. సపరేట్ మనకు పర్చేజ్ చేసే అవసరం లేదు లైనింగ్ మనకు.
ఓకే, బాటమ్కి అండ్ లైనింగ్ రెండు ఒకటే వచ్చింది. సో ఇది కూడా దుపట్టా,
అండ్ దుపట్టా కూడా షినాన్ ఫ్యాబ్రిక్లోనే వస్తుంది మనకు.
గ్రాండ్ పార్టీ లుక్ కదా sir?
Yes, full party wear look వచ్చేస్తుంది మేడం మీకు.
నైస్ అండి. సో ఇలా వేసుకున్నప్పుడు మంచి పార్టీ వేర్ అవుట్ఫిట్ స్టిచ్ చేయించుకోవచ్చు ఈజీగా. 4 to 5 XL దాకా స్టిచ్ చేయొచ్చు ఇది.
ఈ డ్రెస్ వచ్చేసరికి 2XL వరకు వస్తుంది. ఎందుకంటే ఒక మాట చెప్పాలి మేడం, ఈ వర్క్ ఇక్కడ నుంచి ఇక్కడ ఫినిష్ అవుతుంది కదా మనకు. నేను ఉట్టి చెప్పేసి అమ్మడం బాగుండదు.
ఓకే, ఈజీగా.
2XL వరకు ఈజీగా సరిపోతుంది. 3XL చూసి కుట్టించాల్సి వస్తుంది యాక్చువల్లీ నెక్స్ట్ టైం అలా.
ఓ ఓకే. సో విడితే కాదు, ఈ వర్క్ ఉండేది కూడా ఇంపార్టెంట్ కాబట్టి.
ఎస్ మేడం, ఎస్ నెక్స్ట్ టైం 3 కలర్స్ ఉన్నాయి మనకు.
ఓకే అండి. సో ఇలా వచ్చేసింది. నైస్ అండి,
విడ్త్ అయితే 6XL కూడా వచ్చేస్తుంది, కానీ వర్క్ అక్కడ.
కొంచెం తగ్గిద్ది. సో అదండి కలెక్షన్ అయితే ఇవాళ. అండ్ ఇవే కాకుండా మీకు పార్టీ వేర్లో high and premium photoshoot special dresses వరకు చాలా ఉంటాయి. ఇక్కడ ఉన్నాయి కొన్ని చూడండి మీరు. ఇలాంటి dresses కానీ రెగ్యులర్ 3 పీస్ ఐటమ్స్, కొంచెం యూనిక్గా ఉండే వెరైటీస్ అన్నీ క్వీన్ కలెక్షన్స్లో ఖచ్చితంగా ఉంటాయి. మీరు విజిట్ చేయండి. Thank you for watching guys.